Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే అన్డిస్పర్స్డ్ సోషల్ పెన్షన్స్ యొక్క చలానా అనేది CFMS సైట్లో ఏ విధంగా తీసుకోవాలి అనేది క్లియర్గా అయితే ప్రాసెస్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఈ చలానా పర్పస్ ఏంటంటే YSR Pension కానుకకు సంబంధించిన అమౌంట్ అనేది బ్యాలెన్స్ కానీ ఉంటే అది రిటర్న్లో బ్యాంక్ అయితే చెల్లించాలి. అది మాన్యువల్గా కాకుండా ఆన్లైన్లోనే చలానా అయితే జనరేట్ చేయాలి ఫ్రెండ్స్. సో ఆ చలానానే ఏ విధంగా జనరేట్ చేయాలి అనేది క్లియర్గా అయితే చూద్దాం friends. So first of all గూగుల్లో CFMS అని ఎంట్రీ చేసి ఓపెన్ చేయండి. ఇక్కడ మనకి ఓపెన్ చేసినట్టు అలర్ట్ అయితే వస్తుంది, అది క్లోజ్ చేయవలసి అయితే ఉంటుంది. కింద ఎక్స్పెండిచర్ లింక్స్ అని ఉంటాయి, అందులో అన్డిస్పర్స్డ్ సోషల్ పెన్షన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో దానిపై అయితే క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ పర్పస్ అయితే అడుగుతుంది. సో దాన్ని ఇక్కడ ఏంటంటే అన్డిస్పర్స్డ్ YSR Pension Kanuka amount for the month of A month అయితే మంత్ ఇయర్ అనేది మెన్షన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లేదా అక్కడ డైరెక్ట్గా కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకొని ఫర్ the month of అని చెప్పి ఏ మంత్ అయితే ఆ మంత్ పక్కనే ఇయర్ కూడా మెన్షన్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫిబ్రవరి 2021 అయితే జనరేట్ అయితే చేస్తున్నాను friends. So next remitter name అని అయితే అడుగుతుంది. దానిపై క్లిక్ చేసిన వెంటనే సచివాలయం కోడ్ అనేది ఎంట్రీ చేయవలసి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీ సచివాలయం కోడ్ తెలియకపోతే అది ఏ విధంగా తెలుసుకోవాలని నేనైతే ఒక డిస్క్రిప్షన్లో అయితే మీకు ఒక లింక్ అయితే పెడతాను ఫ్రెండ్స్, దాన్ని బట్టి మీరైతే తెలుసుకోవచ్చు. సో ఇక్కడైతే సచివాలయం కోడ్ అయితే ఎంట్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చేసిన తర్వాత దానిపై క్లిక్ చేయాలి. రిమిటర్ ఐడి అయితే అడుగుతుంది. సో ఇక్కడ రూరల్ అయితే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్స్ వారు వేస్తారు కాబట్టి వారికి సంబంధించిన ఐడి ఒకటి ఎంప్లాయ్ కోడ్ కానీ లేకపోతే ఆధార్ నెంబర్ కానీ ఎంట్రీ చేయవలసి అయితే ఉంటుంది. నెక్స్ట్ అడ్రస్ వచ్చి సచివాలయం ఏదైతే ఆ సచివాలయం నేమ్ అయితే ఇవ్వవలసి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ నేనైతే సచివాలయం నేమ్ అయితే ఎంట్రీ చేస్తున్నా. సో తర్వాత వచ్చి మొబైల్ నెంబర్ అయితే అడుగుతుంది. సో మొబైల్ నెంబర్ ఎవరైతే రిమిటర్ ఉంటారో సో వారి యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాలి. ఈమెయిల్ ఐడి అనేది ఆప్షనల్ ఫ్రెండ్స్. పక్కన అమౌంట్ అనేది ఎంత అయితే బ్యాలెన్స్ అయితే మిగిలిందో అమౌంట్ ఎంట్రీ చేసి దాని కింద క్యాప్చా కోడ్ అయితే పైన కనిపిస్తున్న క్యాప్చా కోడ్ అయితే ఎంట్రీ చేయాలి ఫ్రెండ్స్. ఎంట్రీ చేసిన తర్వాత మాన్యువల్ పేమెంట్పై క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇన్ఫర్మేషన్పై ఓకే ఎంట్రీ చేయాలి. సో నెక్స్ట్ వచ్చి సబ్మిట్పై క్లిక్ చేయాలి. సో సబ్మిట్పై క్లిక్ చేసిన తర్వాత మనకనేది కొంచెం లోడ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. సో లోడ్ అవుతుంది, కొంచెం టైం పడుతుంది. సో ఇది ఏ సచివాలయం అయితే ఆ సచివాలయంకి అయితే జనరేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇన్ కేస్ అది కానీ ప్రాపర్గా జనరేట్ కానీ అవ్వకపోతే మళ్ళీ సెకండ్ టైం కూడా జనరేట్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ప్రతి చలానా కూడా ఒక రిఫరెన్స్ నెంబర్ అయితే వస్తుంది. సో ఆ చలానా సంబంధించి ఇన్ కేస్ ఫెయిల్ గానైతే మళ్ళీ ఇంకొక చలానా అయితే జనరేట్ అయితే చేసుకోవచ్చు. సో వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఈ విధంగా అడిగింది. వెంటనే రీఫ్రెష్ సింబల్పై క్లిక్ చేయండి, లేదా ఎఫ్ఐ కానీ లేదా అక్కడ రీఫ్రెష్ సింబల్ ఉంటుంది దానిపై క్లిక్ చేయండి. సో చేసిన వెంటనే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. సో 3 సెకండ్స్ ఆగిన వెంటనే మనకైతే ప్రాపర్ రెస్పాన్స్ అయితే వస్తుంది ఫ్రెండ్స్.
సో ఛానల్లో వీడియోస్ మొదటిసారి ఎవరైనా చూసినట్టుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే ప్రింట్ అనే ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, దానిపై అయితే క్లిక్ చేసుకోండి. చేసిన తర్వాత మనకి చలానా అయితే జనరేట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో మనకి ఇది ఒకటి సేవ్ ఒకటి చేసుకోవాలి, ఎందుకంటే ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం అయితే పనికొస్తుంది కాబట్టి ఒకటైతే సేవ్ చేసుకోండి. అండ్ ప్రింట్ వచ్చి టూ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడ బ్యాంక్ పర్సన్లు అంటే బ్యాంక్ వాళ్ళు ఒకటి తీసుకుంటారు అండ్ సచివాలయం రెఫరెన్స్ కింద ఒకటైతే ఉండాలి సైన్డ్ కాపీ. సో 2 కాపీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ సేవ్ కూడా చేసుకోవాలి, ఎప్పటికప్పుడు సేవ్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్యూచర్ ఆడిట్ పర్పస్ అయితే ఇవైతే అడిగే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఆడిట్ పర్పస్ మాత్రం ఉంచుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇన్ కేస్ ఆ పేమెంట్ ఫెయిల్ అయినా కూడా ఇది మనకి రెఫరెన్స్గానే ఉంటుంది, ఎందుకంటే మనం 2 కాపీస్ తీసుకున్నప్పుడు కూడా in case second copy miss అయితే, మన దగ్గర ఉండవలసిన కాపీ మిస్ అయితే మాత్రం ఇప్పుడు సేవ్ చేసుకున్న కాపీ అయితే మనకైతే హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే జనరేట్ చేసుకోవాలి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. So thank you for watching this video friends. Thank you.